అందరిలో ఉన్న నేను కృష్ణుడై కనపడ్డాడు అని. అందుకని ఆ రోజున ఏమైందంటే, మరి ఏడాది అయిపోయిందిగా అప్పటికి త్రుటికాలం. బ్రహ్మగారు ఏం చేశాడంటే క్షమించమని అసలు తన సృష్టిలో వచ్చిన పిల్లల్ని, ఆవుల్ని, దూడల్ని తీసుకొచ్చి ఇచ్చేశాడు. వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చేస్తే ఎక్కడున్నారు వాళ్ళు? చద్దన్నం తింటూ కూర్చున్నప్పుడు వాళ్ళందరూ వనభోజనం చేస్తూ ఎలా కూర్చున్నారో అలాగే కూర్చున్నారు. అప్పుడు కృష్ణుడు ఏం చేశాడు? తను అలాగే పెరుగు బువ్వ తింటున్న వాళ్ళలాగే వచ్చి మన ఆవులు దూడలు ఇక్కడే ఉన్నాయిరా అన్నాడు. తినేశారు. తినేసి వాళ్ళు వచ్చేస్తున్నారు. వచ్చేస్తుంటే మరి కొండ చిలవ అది చాలా పెద్దది, అది ఎండిపోయింది. వాళ్ళు ఏమనాలి, ఇదేంటి పొద్దున్న చంపావు కదా కొండ చిలవా, సాయంకాలం అయ్యేటప్పటికి ఇలా ఎలా ఎండిపోయింది, గాలేస్తే కదిలిపోయేటట్టుంది, ఎలా ఎండిపోయింది అనాలి కదా. అదంతా కృష్ణుడి ఘనత అని వెళ్ళిపోయారు వాళ్ళు. అది వాళ్ళ భక్తి. అంతేకాని వాళ్ళకి కౌమార పౌగండలీల జరిగింది. కౌమారం అంటే 5 ఏళ్ల వరకు ఉన్నది, పౌగండం అంటే 6వ ఏడు నుంచి. వాళ్ళు ఏడాది బ్రహ్మగారి దగ్గర ఉన్నారని వాళ్ళకి తెలియదు అసలు. వాళ్ళకి తెలియదు, వాళ్ళ తల్లిదండ్రులకి తెలియదు. ఎవరున్నారు అంతకాలం? కృష్ణుడే. కృష్ణుడే ఉన్నాడు. లోకంలో కూడా అంతే. ఎవరున్నారంటే ఆయనే ఉన్నాడు. మరి ఇవి ఎలా కనపడుతున్నాయంటే తాడు మీద పాము, తాడును చూసి పాము అనుకున్నట్టు, రజ్జు సర్పభ్రాంతి అంటారు కదా, అదే శంకర భగవత్పాదుల సిద్ధాంతం. మిథ్య ఆరోపింపబడినది సత్యమునందు. జ్ఞానము కలిగితే ఆ మిథ్య లేదు, జగన్మిథ్య బ్రహ్మసత్యం. అప్పుడు ఉన్న బ్రహ్మము ఉన్నట్టు తెలుస్తుంది. అది తెలియడం అంటే రెండుగా తెలియడం కాదు, అనుభవంలోకి వస్తుంది. అప్పుడు ఒక్కటైపోతుంది. ఆ ఒక్కటైపోయినప్పుడు ఇంకా రెండన్న మాట లేనే లేదు. అదిగో అటువంటి స్థితిని పొందగలిగితే నేను పక్కన నాది లేకుండా పోయింది. ఆ అసలు నేను అనుభవంలోకి వస్తే అప్పుడు నిర్మమాయ నమః. ఆ స్థితి శంకర భగవత్పాదులది. అటువంటి స్థితిని పొందినటువంటి ఒక మహాపురుషుడు బ్రహ్మమే. అప్పుడు కృష్ణుడు ఒక రూపాన్ని ధరించినట్టే బ్రహ్మమే గురువు రూపాన్ని ధరించి భూమి మీద తిరుగాడితే అది శంకర భగవత్పాదులైనారు. కాబట్టి నిర్మమాయ నమః అన్నారు. తర్వాత నిరహంకారాయ నమః అని కీర్తిస్తున్నారు. నిరహంకారాయ నమః అన్న మాటకు అర్థం ఏమిటంటే, అహంకారము అంటే ఎప్పుడూ నేనే గొప్పవాడను అని ఒక భావన. ఏదో ఒక కారణం చేత ఏదో ఒక కారణం అడ్డు పెట్టుకుంటాడు. ఏదో అడ్డు పెట్టుకుని ఇంకా అక్కడి నుంచి ఈ కారణము చేత నేను చాలా గొప్పవాడను, నేనేదో తెల్లగా ఉంటాను, నేను పొడుగ్గా ఉంటాను, నేను నల్లగా ఉంటాను, నాకు 10 పద్యాలు వచ్చు, 5 శ్లోకాలు వచ్చు, ఓ గంట మాట్లాడగలను, నేను గంటన్నర సేపు ప్రశాంతంగా వినగలను, అది కూడా అహంకారమే.
ఓ గంటన్నర సేపు వినగలను, నేను ఇంత పని చేస్తాను, నేను అంత పని చేస్తాను, నాకన్నా ఈ పని చేసేవాళ్ళు ఎవరున్నారు, అవన్నీ అహంకారాలే. అంటే నేనే ఇంత గొప్పవాడను అన్న భావన, నేనే ఇంత గొప్పవాడను అన్న భావన కలగగానే వాడంత గొప్పవాడు కాదు, చులకన భావన పక్కన అది ఉంటుందిగా. మరి నేను చేసినట్టు వాళ్ళు ఏం చేయగలరు, వాళ్ళకెందుకు, నన్ను కదా పెట్టాలి, నన్ను తీసేస్తే అవుతుందా పని, అదో భ్రాంతి. కాబట్టి ఎవరు లేకపోయినా జరగవలసినవన్నీ జరుగుతుంటాయి. కాబట్టి నేను లేకుండా ఎలా జరుగుతుంది, వాళ్ళకేం రాదు, ఎందుకనంటే నాకే వచ్చు, నాకే అన్న, నేనే అన్న ఆధిక్యం తనకి తాను ఆపాదించుకొని ఇతరులను చులకన చేస్తుంటాడు. దానికి అహంకారమని పేరు. ఈ అహంకారానికి విరుగుడేది అంటే నిజానికి విద్య. విద్య అంటే తెలుసుకొనుట. చదువుకుంటే ఏం కలగాలి? విద్యా దదాతి వినయం, వినయం రావాలి. ఎందుకని? ఇప్పుడు ఒక 10 శ్లోకాలు నేర్చుకున్నాడు అనుకోండి, అసలు వాంగ్మయంలో ఎన్ని శ్లోకాలు ఉండుంటాయి? కోటాను కోట్ల శ్లోకాలు ఉంటాయి. ఎన్ని శాస్త్రాలు ఉన్నాయి? నాకు అందులో ఎన్ని వచ్చు అసలు? నాకు వచ్చిన శ్లోకాలు ఎన్ని? దానికి దేనికి అహంకారం? చాలా రావని నాకు అర్థమవుతోంది. ఇప్పుడు 10 శ్లోకాలు నేర్చుకున్న తర్వాత నాకు చాలా రావని తెలిసింది. అంటే విద్యకి అర్థం ఏమిటంటే తెలుసుకొనుట అని ఒక అర్థం. విద్ అన్న ధాతువు చేత తెలుసుకొనుట విద్య. నాకు చాలా తెలియవని తెలుసుకొనుట విద్య. నాకేం వచ్చు? నాకు చాలా శాస్త్రాలు రావు. వాస్తుశాస్త్రం రాదు, జ్యోతిష శాస్త్రం రాదు, నిరుక్తం రాదు, వేదాంతం రాదు, వేదం రాదు, లేకపోతే కల్పం రాదు, శిల్పశాస్త్రం రాదు, సంగీత శాస్త్రం రాదు, నృత్యశాస్త్రం రాదు. నేను భరతనాట్యం చేయలేను, కూచిపూడి నృత్యం చేయలేను. ఓ 2 గంటలు ఎర్రగా ఎండ కాస్తుంటే శ్రమ చేసి ఎక్కడో గొప్పు తవ్వి మొక్కలేసి నీళ్లు పెట్టి శ్రమ చేయలేను. మరి ఏమిటి, దేనికి అహంకారం? ఇంకా నాకు ఏమొచ్చని నేను అహంకరించను, నాకేం తెలిసని అహంకరించను? అంటే విద్య ఏం చేస్తుంది అంటే తెలుసుకొనుట. ఏది తెలుసుకొనుట? నాకు చాలా తెలియవని తెలుసుకొనుట.